హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. మీలో ఎవరికైనా నా వీడియోస్ బాగా నచ్చుతుంటే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తారు కానీ అస్సలు లైక్ చేయరండి. వీడియోలో లైక్ చేయండి అని నేను చెప్పే మాట వినైనా కానీ మీరు మర్చిపోకుండా లైక్ ఇస్తారు అనేసి నేను చెప్తా ఉన్నానండి. వీడియోకి ఎక్కువ లైక్లు వచ్చినాయి అనుకోండి, ఎక్కువ మంది వరకు రీచ్ అవుతుంది. ఈ వీడియో అక్కడితోనే ఆగిపోకుండా ఇంకొంతమంది వరకు వెళ్తుంది అనమాట. ఇంకా అందుకనే ప్రతి యూట్యూబర్ కూడా వీడియోకి లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్తా ఉంటారు. మేము ఇంత కష్టపడి వీడియో తీసుకుని దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తూ ఉన్నాం కదండి. మీరు వీడియో నచ్చి చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ చేయట్లేదండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇదిగోండి, ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, ఈరోజు పొలంలో బోరేస్తున్నారు కదా, వాళ్ళకి భోజనం పెట్టడానికి ఈరోజు నేను మామిడి బద్దలు వేసి పప్పుచారు కాస్తున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై, ఇంకా కొత్తిమీర కాదు గోంగూర పచ్చడి, ఈ 3 రకాల వంటలు చేస్తున్నాను. ఇవి ఉప్పులో వేసిన మామిడి బద్దలండి. వేసవికాలంలో మనకి ఎక్కువగా మామిడికాయలు దొరుకుతాయి కదా, అప్పుడు ఆ మామిడికాయలు అన్నిటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని కల్లుప్పు వేసి ఊరబెట్టి ఎండలో ఆరబెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పప్పుచారులో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ పులుసులోనండి ఈ మామిడి బద్దలేసి చింతపండుకి బదులుగా ఈ మామిడికాయ బద్దలను వేసి మనం పులుసు పెట్టామంటే చాలా బాగుంటుంది. చాలా రకాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు. పులుసు కూరలన్నింటిలోనూ ఈ మామిడి బద్దలు అయితే వేసుకోవచ్చు. ఈరోజు ఉదయం లేచిన వెంటనే కందిపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా టిఫిన్ ఏమో ఇడ్లీ వేసేసాను. పిల్లల లంచ్ బాక్స్లో కూడా పప్పుని విజిల్స్ వేయించేసి పప్పు గుత్తితో మెత్తగా తిప్పేసి ఆ పప్పును ఇంకా కొంచెం ఆవకాయ పచ్చడి వేసి పిల్లల లంచ్ బాక్స్లో అయితే పెట్టి వాళ్ళని స్కూల్కి పంపించేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా అయిన తర్వాత ఇప్పుడు వంటనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఇదిగోండి, పప్పుని పప్పు గుత్తితో మెత్తగా తిప్పేసిన తర్వాత నానబెట్టుకున్న మామిడి బద్దలు కూడా వేసేసాను. ఇంకా పప్పుచారు మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. మామిడికాయ బద్దల్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. పప్పుచారుని మరిగించేటప్పుడు అండి అందులో స్పూన్ అంత కారమును కొంచెం కరివేపాకు వేసి పప్పుచారుని మరిగించామంటే రుచి బాగుంటుందండి. ఇంకా నేను కొన్ని చిన్న ఉల్లిపాయలను కూడా అందులో వేసేసాను పప్పుచారులను. అంతకు మించి కూరగాయలు ఏమీ వేయట్లేదు. ఇంకా కావాలి అంటే బెండకాయలు కానీ టమాటో ఇంకా క్యారెట్ లాంటివి కూడా వేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గానే పెట్టేస్తున్నాను, కానీ పప్పుచారు మాత్రం భలే కుదిరిందండి ఈరోజు. ఒక స్టవ్ పైన పప్పుచారుని మరిగిస్తూ ఇంకొక స్టవ్ పైన పప్పుచారుకి తాలింపును కూడా పెట్టేస్తున్నాను.
తాలింపు కోసం నూనెలో వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా తాలింపును కూడా వేయించేసి పప్పుచారులో వేసేసాను. ఇంకా పప్పుచారు మరుగుతూ ఉంటుంది. ఇంకొక స్టవ్ పైన పప్పుచారుని పెట్టేసి ఇంకొక స్టవ్ పైన గోంగూర పచ్చడి చేయడానికి గోంగూరను కూడా వేయించేస్తున్నానండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేస్తూ ఉన్నానన్నమాట. అంటే 3 రకాల వంటలు చేయాలి, అన్నీ సర్ది పంపించాలి కదా. ఈరోజు గోంగూర పచ్చడిని నువ్వులు వేసి చేస్తున్నాము. ఒక్కోసారి నువ్వులు వేసుకుంటాము, ఒక్కోసారి ఏమో వేరుశెనగ గుళ్ళు వేస్తాము, ఒక్కోసారి ఏమో అసలు ఏమీ వేయకుండా ఎండుమిర్చి, గోంగూర, కల్లుప్పు ఈ మూడింటితో చేసినా కానీ గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు నువ్వులు వేస్తున్నాం అనమాట. ముందుగా నువ్వుల్ని వేయించి పక్కకు తీసేసాను. ఆ తర్వాత ఏమో మనం తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఏ పచ్చడి ఎలా ఉన్నా తినేయచ్చండి, కానీ గోంగూర పచ్చడి మాత్రం ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా లేవు అంటే అసలు రుచే మారిపోతుంది. మిగతా పచ్చళ్ళు కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా కొంచెం అడ్జస్ట్ అయిపోవచ్చు, కానీ గోంగూర పచ్చడి మాత్రం అసలు బాగోదు. ఇంకా ఎండుమిర్చిని కూడా వేయించి పక్కకు తీసేసిన తర్వాత ఇప్పుడు అదే నూనెలో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసేస్తున్నాను. ఈ గోంగూర ఎప్పుడుదో తెలుసా అండి, మన అమ్మవారి ఇంటికాడి నుంచి వచ్చేటప్పుడు మా ఇంటికి వచ్చే వీడియోలో నేను గోంగూరని కోసాను కదా, ఆ గోంగూర అనమాట ఇది. అంటే నేను వీడియోస్ని డే బై డే పోస్ట్ చేస్తున్నాను కదండి, ఇంకా అందుకని ఈ వీడియో వచ్చేసరికి ఇంకాస్త లేట్ అయిపోయిందనమాట. కానీ గోంగూర మాత్రం అప్పటికి ఫ్రెష్గానే ఉందనుకోండి. ముందు గోంగూరను వేసేసరికి కడాయి నిండిపోయింది కదా, నూనెలో మగ్గించేసరికి ఎంత అయిపోయిందో చూసారా, చాలా తక్కువ గోంగూర అయిపోతుంది మగ్గేసరికి. ఇంకా అటువైపు ఏమో పప్పుచారు కూడా బాగా మరిగింది. ఇంకా దాన్ని తీసుకెళ్ళి టేబుల్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా అయిన ఐటమ్ మళ్ళీ తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టేశానంటే కొంచెం తేలిగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు గోంగూర కూడా నూనెలో బాగా ఫ్రై అయిపోయింది. గోంగూర ఇంకా ఎండుమిర్చి, కల్లుప్పు వీటన్నిటిని తీసుకెళ్ళి రోడ్డు దగ్గర పెట్టేశాను. అమ్మమ్మ ఏమో పచ్చడిని రుబ్బుతూ ఉంటుంది, నేను లోపలికి వచ్చి బెండకాయ ఫ్రై చేసేద్దాం కదా అనేసి అమ్మమ్మకైతే ఈ పని అప్పచెప్పాను. ఇంత పని ఉన్నప్పుడు పచ్చడి రోట్లో ఎందుకు మిక్సీ పట్టేద్దాము అనేసి అనిపించింది నాకు. కానీ అమ్మమ్మ ఏమో నేను ఖాళీగానే ఉన్నాను కదా, నేను రుబ్బుతాను, నువ్వు వెళ్ళి లోపల పని చేసుకో అందనేసి ఇంకా అన్నీ రోడ్డు దగ్గరికే తీసుకొచ్చి అమ్మమ్మకి ఇచ్చేసాను. నాకెందుకో కానండి గోంగూర పచ్చడి చేయాలంటే మాత్రం భయం వేస్తుంది. అంటే ఉప్పు, కారం, నూనె అన్నీ ఎక్కువ పడలేదంటే పచ్చడి బాగోదు. పచ్చడి చేసినప్పుడు నేనేం చేస్తానంటే అమ్మమ్మకే ఇచ్చేస్తాను, గోంగూర పచ్చడి నువ్వే చెయ్యి అనేసి ఆ పని మాత్రం అమ్మమ్మకే అప్పచెప్పేస్తాను. కానీ ఈరోజు మాత్రం నేను కొంచెం ధైర్యం చేసి పచ్చడి కావాల్సిన పదార్థాలన్నీ నేనే ఎంతెంత పడతాయో ఏంటో అన్నీ నేనే వేయించేశాను. ఇంకా అమ్మమ్మ చేసినప్పుడు ఏ టేస్ట్ అయితే వస్తుందో ఈరోజు కూడా అలానే వచ్చింది. అయితే ఇక నుండి మనం కూడా గోంగూర పచ్చడి చేసేయచ్చు అనుకున్నాను నేను. ఇదిగోండి, ముందుగా రోట్లో ఎండుమిర్చి, నువ్వులు, కల్లుప్పు ఆ మూడింటిని మెత్తగా రుబ్బేసిన తర్వాత మనం వేయించుకున్న గోంగూరను కూడా వేసేసి ఇంకాస్త మెత్తగా రుబ్బాము అంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది.
బయట అమ్మమ్మ రోట్లో పచ్చడిని రుబ్బుతూ ఉంటే నేను లోపలికి వచ్చేసి బెండకాయ ఫ్రైని కూడా చేసేస్తున్నాను. అంటే ఎక్కువ బెండకాయలు లేవు, అందుకని అసలు ముందైతే కనుక బెండకాయ ఫ్రై, పప్పుచారు ఈ రెండే చేద్దామనేసి అనుకున్నాను. మళ్ళీ బెండకాయ ఫ్రై ఎంతో అయ్యేలా లేదు, అందరికీ సరిపోదు కదా అనేసి మళ్ళీ గోంగూర పచ్చడిని కూడా రుబ్బేసాము. ఇంక ఇదిగోండి బెండకాయ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసేసిన తర్వాత లాస్ట్లో గుర్తొచ్చింది బెండకాయ ఫ్రైలో పల్లీలు బాగుంటాయి కదా అనేసి. ఇంకా తర్వాత గుప్పిడి పల్లీలను కూడా వేసి వేయించేసాను. ఇంకా తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, ఇంకా నేను ఏ ఫ్రై చేసినా కానీ అందులో ఒక టమాటాను వేస్తానండి. ఈ బెండకాయ ఫ్రైలో కాదు కానండి, దొండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా 2 టమాటాలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాము అంటేనండి దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది టమాటా వేస్తేనే. ఇంకా బెండకాయ చేసినప్పుడు కూడా ఒక టమాటాని అయితే కట్ చేసి వేస్తాను నేను. ఆ తర్వాత చిటికెడంత పసుపు, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసాను. ఇంకా మధ్య మధ్యలో చూసుకుంటూ ఒకవైపు ఏమో అమ్మమ్మ పచ్చడి చేస్తుంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ వీడియో తీస్తూ ఇక్కడ ఫ్రైని కూడా చేసేసాను. బెండకాయ ఫ్రైని కూడా చేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల అమ్మమ్మ పచ్చడిని కూడా రుబ్బేసింది కాబట్టి పచ్చడిని కూడా తాలింపు పెట్టేశాను. అసలు గోంగూర పచ్చడి అండి ఆ రోజు చేసింది అసలు ఎంత బాగుందంటే, పొలంలో మనకి ఆ బోరు వేసే వాళ్ళు ఉన్నారు కదా, ఆ తర్వాత నేను మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు నాకు, మనం చేసిన గోంగూర పచ్చడి చాలా బాగుందమ్మా అనేసి చెప్పారు. మనం ఇంత కష్టపడి చేసిన వంట తిని వాళ్ళు బాగుంది అనేసి ఒక్క మాట చెప్పారంటే ఎంత ఆనందంగా ఉంటుందోనండి. చేసిన కష్టమంతా కూడా మర్చిపోతాము. పొలంలో బోరు వేస్తున్నారు కదండి, వాళ్ళు రోజు నలుగురు మనుషులు అయితే భోజనానికి ఉంటున్నారు. వాళ్ళ నలుగురికి బయట పార్సల్ తెప్పించేయచ్చండి. అంటే చాలామంది ఈ రోజుల్లో అలానే చేస్తున్నారు కదా, ఇంట్లో వండి పెట్టడానికైతే ఒప్పుకోవట్లేదు కదండి. ఎందుకు పార్సల్ ఆర్డర్ ఇచ్చేసామంటే అన్ని 4 రకాల కూరలు ఉంటాయి, అదే మంచిది అనేసి అనుకుంటున్నారు. కానీ నా మనసులో ఉన్న ఒక మాట అయితే మీతో చెప్తానండి. మనకి ఎవరికైనా మనం ఇంకొకరికి భోజనం పెట్టే అవకాశం కానీ మనకు వచ్చింది అంటే దానిని సద్వినియోగం చేసుకోవాలండి. నేను అలానే అనుకుంటాను, మా మావయ్య కూడా అలానే అనుకుంటారు. ఇప్పుడు బయట ఆర్డర్ ఇచ్చేద్దాము అన్న మాట అసలు అతని నోటంట రాదు. వండయి మనతో పాటు ఇంకొక నలుగురికి వండలేవా అనేసి అంటూ ఉంటారు. నాకు కూడా సేమ్ మైండ్ సెట్ అండి. ఎవరికైనా భోజనం పెట్టే అవకాశం మనకు వచ్చినట్టయితే మనం సంతృప్తిగా వాళ్ళకి భోజనం పెట్టాలి అనేసి నేను కూడా అనుకుంటాను. లేకపోతే ఈరోజు పొద్దునుంచి ఎంత కష్టపడ్డానో అండి. అదే ఇంట్లో కనుకోండి నాకు ఎప్పుడో పని అయిపోతుంది కదా. చాలామంది రోడ్డు పక్కన ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ చాలామంది ఫుడ్ తీసుకెళ్ళి పెట్టి వాళ్ళకి హెల్ప్ చేస్తారు కదండి. అలా చేయాలి అంటే మన వల్ల కాదు.
అంటే తీసుకెళ్ళి పెట్టి ఇదంతా చేయాలి అంటే మన వల్ల కాదు కాబట్టి ఇలా మనకి ఎప్పుడన్నా అవకాశం కుదిరినప్పుడు ఎవరికైనా పెట్టే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు అనుకోండి, దాన్ని వినియోగించుకోవాలి అనేసి నేను అంటా ఉన్నాను. అంటే నా గొప్ప నేను చెప్పుకున్నట్టు ఉందో ఏంటో కానండి, అంటే నా మనసులో ఉన్న ఫీలింగ్ అయితే నేను చెప్తున్నాను. మేమిద్దరం కూడా ఇలానే అనుకుంటాం కాబట్టి వాళ్ళు పనిచేసిన వారం 10 రోజులు కూడా నేనే వండి పెట్టాను. అంటే అమ్మమ్మ హెల్ప్ చేస్తుంది అనుకోండి, అమ్మమ్మ నేను మేము కలిసి ఇలా వంట చేసి వాళ్ళకైతే భోజనం పెడతా ఉండేవాళ్ళము. ఇంకా అవన్నీ సర్దేసి మా మావయ్య వచ్చారు, ఇచ్చేసాను, పట్టుకెళ్ళిపోయారు. ఇంకా తర్వాత బిల్డింగ్ పైకి వచ్చి బట్టలు కూడా ఆరేసేసాను. ఇంక ఎండ వస్తుందో వాన వస్తుందో అర్థం కాకుండా ఉంటుందండి. ఒకవైపు ఎండ ఒకవైపు వాన అన్నట్టు కాసేపు అది కాసేపు ఇది కనిపిస్తూ ఉంది. బట్టలు ఆరబెట్టి కిందకి వచ్చిన తర్వాత నేను కూడా భోజనం చేసేసి కాసేపు నిద్రపోయాను. ఇంకా తర్వాత లేచి కొంచెం వీడియో ఎడిటింగ్ లాంటివి ఉంటున్నాయండి. అసలు టైము సరిపోవట్లేదు, టైంతో పరిగెడుతున్నాననే చెప్పాలండి. ఏదో పని అలా సరిపోతుంది. ఇంకా కాసేపు వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను. ఈ లోపల టీ టైం అయిపోయింది. టీ పెట్టే నేను వచ్చేస్తున్నాను అనేసి మళ్ళీ ఫోన్ చేశాడు మా ఆయన. ఇంకా అందుకని ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఈ మధ్యన నేను ఎక్కువగా బెల్లం టీ పెడుతున్నానండి. బెల్లం టీ అయితే రుచి కూడా బాగుంటుంది కదా. బెల్లం అల్లం ఈ రెండు కలిపి ఎక్కువగా టీ అయితే పెడుతున్నాను. ఇది పంచదార వేయని బెల్లం అంటండి. రోడ్డు పక్కన మనం ఆ ఊరి నుంచి వచ్చేటప్పుడు కనిపిస్తే మా మామ తీసుకొచ్చారు. ఇంకా పంచదార కలపని బెల్లం అంట మరి. ఇంకా అందుకని నేను ఈ బెల్లాన్ని వాడదామనేసి అనిపిస్తూ ఉంది. అయిపోయేసరికల్లా మళ్ళీ ఇదే తీసి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి బెల్లం వేసే టీ పెడుతున్నాను. పిల్లలు చిన్నప్పుడేమో వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి భోజనం తినిపించడం, స్కూల్కి పంపడం, వాళ్ళ పనితోనే ఎక్కువ బిజీగా ఉండేదాన్నండి. పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు అన్న టైంలో నేను వీడియో స్టార్ట్ చేశాను. నా వీడియోస్ మీకు ఎంతవరకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియదు కానండి, నాకు మాత్రం ఫుల్ వర్క్ సరిపోతుంది. అంటే వీడియో మనం ఇక్కడ వంట చేసేది వేరు, దానిని వీడియో తీసి పెట్టేది వేరండి. డబుల్ టైం పడుతుంది అనమాట మనకి. కొత్తలో అయితే ఇంకా ఎక్కువ టైం పట్టేసేది, కానీ ఇప్పుడు కొంచెం అలవాటు అయింది కానీ పర్లేదు. నా వీడియోస్ మీకు ఎంతవరకు నచ్చుతున్నాయో తెలియదు కానండి, నేను మాత్రం చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా అందుకని వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ పనైనా చేయాలనిపిస్తుందేమో కానండి, టీ పెట్టే పని మాత్రం నాకు చాలా చిరాకు అసలు టీ పెట్టాలి అంటే. కానీ ఆ పనినే నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. అంటే మా ఇంట్లో అందరూ ఎక్కువగా టీ తాగుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా టీ పెట్టే పనే ఉంటుంది నాకు. కానీ సాయంత్రం వంట చేసే పని ఉండట్లేదండి, అదొకటి ప్లస్ అవుతుంది. పొద్దున్నే 2-3 రకాల కూరలు వండి వాళ్ళకి భోజనం పంపిస్తున్నాను కదా, సాయంత్రానికి మిగులుతున్నాయి అన్నమాట. మిగిలిన వాటన్నిటిని సాయంత్రానికి ఉంచేస్తున్నాను. సాయంత్రం ఇంకా వంట పని ఉండట్లేదు. పిల్లలు వచ్చేసరికి పిల్లలకి ఏదన్నా పెట్టేశాను అంటే నాకు ఇంకా పనేమీ లేనట్టే.
ఈ వంట సరుకులు తీసుకొచ్చి 2 రోజులైందండి. నాకేమో ఖాళీ లేక 2 రోజుల నుంచి కావాల్సిన సరుకులు తీసుకుని వాడేస్తున్నాను తప్ప వీటిని మాత్రం ఎక్కడొక్కడ సర్దట్లేదు. ఇంకా సరే పిల్లలు వచ్చేసరికి ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేద్దాము అనేసి ఈ పనినైతే మొదలుపెట్టాను. ఇలా ఈరోజు 10, 10:30 ఆ టైం కల్లా నా పనులతో పాటు వీడియో కూడా స్టార్ట్ చేశానండి. ఇప్పుడైతే టైము 5 అయిపోతుంది, పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది. ఇంక ఈ సరుకులన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇవి నేను అటు ఇటు పెట్టుకుంటా ఉండగానే పిల్లలు కూడా వచ్చేసారు. ఇలా ఈరోజు నేను చేసుకున్న పనులతో పాటు నా వంటల్ని కూడా మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.